Hi friends, friends today వచ్చేసి మరొక న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంతవరకు మీరు చేసిన సపోర్ట్ చాలా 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 thanks friends. ఇక ముందు కూడా అలాగే చేయండి. సో అందరికీ తెలుసు కదా, నా ఛానల్లో ఒక offer అయితే పెట్టాను. సో అదేంటో తెలుసుకోవాలంటే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొత్త న్యూ కలెక్షన్ ఏంటో చూసేద్దాము. Dola silk friends, dola silk sarees ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో అయితే ఫోర్ ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అనమాట. చాలా తక్కువ కాస్ట్కి పెడుతున్నా, ఎందుకంటే నా ఛానల్ మానిటైజేషన్ అయింది కదా, ఆ సందర్భంగా కొంచెం రీజనబుల్ ప్రైస్కి ఇద్దామనేసి ఇస్తున్నా. ఇలా ఉంది శారీ అనమాట. బార్డర్ ఇలా వచ్చి ఉంటుంది, కలంకారీ మోడల్ అనమాట. డిజైన్ మొత్తం కలంకారీ చూడండి. ఇదైతే ఓపెన్ చేసి చూసేద్దాము ఎలా ఉందో. శారీ ఓవరాల్గా ఇలా వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. I mean offer చెప్పాను కదా, ఒకసారి చెక్ చేయండి. అసలు offer ఏంటంటే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ నెల పదవ తేదీ నుండి ముప్పయో తేదీ వరకు చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోకి కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళ నేమ్స్ అయితే లక్కీ డ్రా ద్వారా తీస్తానన్నమాట. ఒకరికైతే శారీ కంపల్సరీగా కొరియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఈ మంత్ ఒక్కటే కాకుండా ప్రతి మంత్ కూడా పెడతాను ఫ్రెండ్స్, ప్రతి మంత్ పెడతాను ఈ offer. ఓకేనా friends? Thank you for your support. ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్ చూడండి, ఇది చిన్న బార్డరు అండ్ బార్డర్కి ఇలా బొమ్మలు అయితే వచ్చాయి, కలంకారీ డిజైన్. ఇది బిగ్ బార్డర్ ఫ్రెండ్స్. మనం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకుంటే ఓన్లీ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే పళ్ళు చూసేయండి. పళ్ళు చాలా trending collection friends, only four fifty, చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వీటిలో కలర్స్ చూసేద్దాము. లావెండర్ కలర్ ఫ్రెండ్స్, ఈ కలర్ అయితే అసలు చాలా ట్రెండింగ్ అనమాట, చాలా running model lavender colour. As this ప్రతి చీరకు బ్లౌజు అండ్ పళ్ళు ఇలానే వస్తుంది ఫ్రెండ్స్. గ్రీన్, డార్క్ గ్రీన్ అనమాట. చూడండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి ఫ్రెండ్స్. పింక్ కలంకారీ డిజైన్ చాలా ట్రెండింగ్ అనమాట, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. చూడండి ఫ్రెండ్స్, రేపటి నుండి లైవ్ చేద్దాం అనుకుంటున్నా. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. లైవ్ చేస్తే బెటరా చేయకపోతే బెటరా అంటే, నా ఒపీనియన్ ఏంటంటే ఫ్రెండ్స్, లైవ్లో అయితే శారీ ఏదైనా మీకు ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి చూపించాలి అనుకుంటే అడుగుతారు కదా, అక్కడే ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా friends? Thank you for watching.